తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం PRO CRO కార్యాలయాన్ని ప్రారంభించిన రాష్ట్ర మంత్రులు ఆనం రామ్ నారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తికి విచ్చేసిన మంత్రులకు ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా సమీక్షా సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మాత్యులు రామనారాయణ రెడ్డి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనార్థం విచ్చేసిన మంత్రులకు స్వాగతం పలికి దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి దగ్గరుండి స్వామివారి అమ్మవార్ల దర్శనం చేయించిన అనంతరం అన్నదాన సత్రాన్ని పరిశీలించి భోజన నాణ్యతను పరిశీలించిన మంత్రులు, ఎమ్మెల్యే. శ్రీకాళహస్తి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నిమిష సమావేశంలో పాల్గొని అధికారులకు వాళ్ళ సూచనలు, సలహాలు తెలియజేసిన రాష్ట్ర మంత్రులు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎండోమెంట్ కమిషనర్, తిరుపతి జిల్లా ఎస్పీ, దేవాలయ అధికారులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. మంత్రులు, ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా దర్శన భాగ్యం కల్పించే విధంగా ఏర్పాట్లు చేయాలని, కని విని ఎరుగని రీతిలో ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరిపించడానికి కృత నిశ్చయంతో ఉన్నామని తెలియజేశారు.
రెండు మూడు అడిగితే అన్న 10 వరాలు ఇచ్చినాడు. దీంట్లో భాగంగా ఏమైతే వారిని అడిగింది, ఒకరోజు ఏమన్నా ఫ్రీ లడ్డు ప్రసాదాలు ఇస్తే బాగుంటుంది ప్రజలందరికీ కూడా, ఎంతమంది వస్తే అంతమంది తిందామని అంటే వారు ఒకరోజు అడిగితే కాదు, మొత్తం 13 రోజులు కూడా ప్రతి ఒక్కరికి ప్రసాదాలు, ఫ్రీ ప్రసాదాలు, ఫ్రీ లడ్డు ఇస్తాం అని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు ఏవైతే బడ్జెట్ ఉందో దాంట్లో అడిషనల్ బడ్జెట్ కూడా ఇస్తామని చెప్పారు. కానీ నా నోటి చెప్పేదానికన్నా మంత్రులు చెప్తే బాగుంటుందని నా మనసులో అనిపిస్తుంది. ఎందుకంటే మాటలు చెప్పారు. ఈరోజు వచ్చి అన్న ఇద్దరు కూడా వచ్చి బ్రహ్మాండంగా కోఆర్డినేట్ చేసుకొని అందరితో, అందరూ ఎవరైతే డిపార్ట్మెంట్ అందరూ కూడా నేను కృతజ్ఞతలు చేసుకున్నాను. వచ్చి 13 రోజులు కూడా బ్రహ్మాండంగా ఏ రకంగా చేయాలని డిస్కస్ చేశాం. ఎస్పీ గారు కూడా మరి పాజిటివ్గా ఉన్నారు. కొత్త ఎస్పీ గారు బ్రహ్మాండంగా ఆయన కూడా సూచనలు ఇచ్చారు. మీరు ఇచ్చిన సూచనలు కూడా welcome చేసి చెప్పడం జరిగింది. కలెక్టర్ కూడా బ్రహ్మాండం చేశారు. అట్లనే నా సెక్టర్లో ఏంటంటే రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఈ 15 రోజుల్లో అంటే కుటుంబంలో జనాలు అందరూ కూడా వెళ్తారు కాబట్టి అక్కడ కూడా పాపనాయుడుపేట ఆ రోడ్స్ కూడా ఇమీడియట్ గా స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అది కూడా ఈ రోజు నుంచే రేపటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. మిగతా విషయాలన్నీ కూడా మరి ఎండోమెంట్స్ మినిస్టర్ రామనారాయణ గారిని వాళ్ళతో చెప్తే ఆయన చెప్తేనే బాగుంటుంది అని చెప్పి ఆయనతో చెప్పాలని కోరుకుంటున్నాను.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో దర్శనానికి వచ్చే తెలుగింటి ఆడపడుచులకు పసుపు, కుంకుమ, గాజులు, ఒక జాకెట్ ముక్క అమ్మవారి సారిగా సమర్పించాలని ఎమ్మెల్యే మంత్రులకు విన్నవించుకోవడంతో మంత్రులు అంగీకరించి 13 రోజులు ప్రసాదాలు వితరణ చేసే విధంగా ఆమోదం తెలపడం జరిగింది.
ఆ జరిగే 13 రోజుల యొక్క ప్రక్రియని ఎలా చేస్తే బాగుంటుంది, గతంలో ఎంతమంది ప్రజలు వీటిని వీక్షించారు, ఎలా దర్శనం చేసుకున్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా పిలిగ్రిమ్స్ అందరినీ కూడా వారికి సకాలం అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఈరోజు గౌరవ ఎండోమెంట్స్ మినిస్టర్ అన్నలు రామనారాయణ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, అలాగే మా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు, మా ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, ఈఓ గారు, అలాగే టెంపుల్ నుంచి కూడా ప్రధాన అర్చకులు అందరూ కూడా, అలాగే అధికారులు అందరూ కూడా సమిష్టిగా కూర్చుని ఒక ఇంటరాక్టివ్ డిస్కషన్. ఎందుకంటే మనం చూస్తాము గత 7 నెలల నుంచి కూడా అన్ని టెంపుల్స్ కూడా కిక్కిరిసిపోతూ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికో ఎందుకో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన బాగుండాలని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా ఆశీర్వదించడానికో అన్ని టెంపుల్స్ కూడా కిక్కిరిసిపోయి ఉంటున్నాయి. కాబట్టి సో పిలిగ్రిమ్స్ ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదన్న లక్ష్యంతో అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని అవన్నీ కూడా లాస్ట్లో మా ఎండోమెంట్స్ మంత్రి గారు ఆమోదించి, ఎందుకంటే బడ్జెట్ సమస్య ఉన్నప్పటికీ కూడా చాలా ప్రోయాక్టివ్గా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్ళేటటువంటి గవర్నమెంట్ కాబట్టి అవన్నీ కూడా సానుకూలంగా స్పందించారు. దాంతోపాటు ముందుగా ఇంప్లిమెంటేషన్ ఆఫ్ అంటే వచ్చే వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఫెసిలిటీ దగ్గర నుంచి మనకి మెడికల్ ఫెసిలిటీ దగ్గర నుంచి విఐపి యొక్క మూమెంట్స్ దగ్గర నుంచి దర్శనం స్లాట్స్ దాకా అన్నీ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, మరి ముఖ్యంగా ఏది ఎమ్మెల్యే గారు అడిగారో కాళహస్తిలో నివసించే వారందరికీ కూడా ఉచితంగా ఒకరోజు దర్శనం అందరికీ కూడా అన్ని లైన్లు కూడా ఉచితంగా ఇవ్వాలి అని చెప్పేసి అన్నంగానే అందరూ కూడా డిస్కస్ చేసి ఈవో గారు కూడా, ఎందుకంటే 26 రాత్రి జాగారం చేస్తారు కాబట్టి 27 ఉదయాన్నే వారికి ఆ రోజు మొత్తం కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోకుండా ఆ రోజు మొత్తం కూడా ఉచితంగా దర్శనం ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఏదైతే పిలిగ్రిమ్స్ లైన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా తీర్థ ప్రసాదాలు కూడా ఇచ్చి, అలాగే పిల్లలు ఉంటే బిస్కెట్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు కూడా ఇచ్చే విధంగా, మరి ముఖ్యంగా మా ఎండోమెంట్స్ మినిస్టర్ గారు ఎక్కడ కూడా నీటి ప్యాకెట్ ఇవ్వకూడదు, తప్పకుండా వాటర్ బాటిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఆలోచించి నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఫెసిలిటీ బాగుంటుంది, క్యారింగ్ కానీ తాగటానికి కానీ దాన్ని సేవ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, సేపు తాగటానికి అంటే మల్టిపుల్ యూసేజ్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి అలా అన్నీ కూడా చేయటం, అలాగే ఎంత వీలైతే అంత తక్కువ సమయంలో మంచి దర్శనం.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో 1270 మంది పోలీసులతో నిఘా ఉంటుందని, ఈశ్వరుని సేవా కమిటీలు 3 కమిటీలుగా విభజించి ఆ కమిటీ చైర్మన్లుగా ఎమ్మెల్యే, ఈవో వ్యవహరిస్తూ వాళ్ళ పర్యవేక్షణలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగేటట్టుగా ఎండోమెంట్ దేవాదాయ శాఖ మంత్రి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు వారు, అన్ని శాఖల అధికారులు పాల్గొని దిశ దశ సూచనలను ఇచ్చి ఉత్సవాల్లో అనుసరించవలసిన కార్యక్రమాలను చర్చించి కార్యక్రమం రూపొందించడం జరిగింది.
వైభవోపేతంగా ఈ కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఈ వైభవోపేతమైనటువంటి ఈ కార్యక్రమానికి అన్ని రకాల సమీక్షల్ని పూర్తి చేసి అవసరమైనటువంటి ఆదేశాలని ఇవ్వవలసిందిగా గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఒక్క ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో నలుమూలల ఏ రకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నా, ఆధ్యాత్మిక ఆలయాల ఉత్సవాలున్నా వాటన్నింటిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే విధంగా ఆదేశాలు ఇస్తూ బాగా పండుగలు, ఆధ్యాత్మికత, ప్రజల మధ్యత ఒక సఖ్యత, అనుబంధం రావాలనేదే వారి ఆలోచన. అందుకనే ఈరోజు శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని వైభవోపేతంగా చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా చూడటానికి వారు రెవెన్యూ మంత్రి గారిని, నన్ను, హోంమంత్రి గారిని ముగ్గురిని ఒక టీంగా వేసి మీరు ఎప్పటికప్పుడు అన్నీ సమీక్షించండి ఆలయాల్లో ఉత్సవాలన్నీ కూడా అని వారు ఆదేశాలు ఇచ్చారు. హోంమంత్రి గారికి వేరే కార్యక్రమం ఉండడం వల్ల వారు రాలేకపోయినా మేమిద్దరం కలిసి వచ్చాం. ఈరోజు ఈ కాళహస్తీశ్వర స్వామి ఉత్సవాలని మొత్తానికి అన్ని శాఖలతోటి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారితో, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, స్థానికంగా మా సోదరులు శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అన్నీ కూడా సమీక్షించాం. అనేక విషయాల మీద ఒక అవగాహన వచ్చింది. ప్రతి మహాశివరాత్రికి జరిగేటువంటి కార్యక్రమాల్ని ఇంకా గొప్పగా చేయాలి, ప్రతి భక్తుడికి కూడా మరింత ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు అందాలి, ఆ పరమశివుని యొక్క, ఆ జ్ఞాన ప్రసూనాంబ యొక్క దివ్య ఆశీస్సుల్ని అందరికీ అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రజల మధ్య జరుపుకోవడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాం. బహుశా చాలా వరకు ఒక ఆలోచనకి దేవాదాయ శాఖ, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఇందులో ఇక్కడ సమీక్ష చేసినటువంటి సందర్భంలో అనేక సూచనలు వచ్చాయి. బయట నుంచి వచ్చేటువంటి యాత్రికులంతా ఎక్కడ ఉండాలి, వారి బస్సులు ఎక్కడ ఆగాలి, వారు ఎలా రావాలి ఆలయం దగ్గరికి అని అంటే కొన్ని కొన్ని హోల్డింగ్ ఏరియాస్ని పోలీస్ అధికారులు ఫైనలైజ్ చేస్తారు. కొంచెం టౌన్కి దగ్గరలో ఉన్నటువంటి విశాలమైనటువంటి స్థలాల్లో టూరిస్ట్ బస్సులన్నీ ఆగితే అక్కడి నుంచి ఉచితంగా మినీ బస్సులు, మినీ ట్రావెల్ వెహికల్స్ని పెట్టి దేవాలయం దగ్గరికి అక్కడ భక్తుల్ని చేరవేయడానికి, తిరిగి మళ్ళీ వాళ్ళని తీసుకుపోవడానికి ఏర్పాట్లు చేయాలని కూడా అనుకున్నాం. అలాగే దేవాలయ ప్రాంగణానికి వచ్చే దారిలో 1-2 హడ్డిల్స్ ఉన్నాయి. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడంలో కూడా దాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నాం. ఈ శివరాత్రి ఉత్సవాలను పరిగణలోకి తీసుకొని ఒక బైపాస్ రోడ్డుకి కొంత ల్యాండ్ అక్విజిషన్ సమస్య ఉంది, దానికి నిధులు కావాలి అని అడిగితే అది దేవాదాయ శాఖ నుంచి నిధులు ఇవ్వడానికి మేము ఇప్పుడే అనుమతులు ఇచ్చాం. జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ మంత్రి గారికి కూడా చెప్పాం. వెంటనే ఆ ల్యాండ్ అక్విజిషన్ ప్రొసీజర్ కంప్లీట్ చేసి ఆ బైపాస్ రోడ్డు ద్వారా ట్రాఫిక్ని కొంచెం మనం సరళీకృతం చేయడానికి అవకాశం ఉంటుంది. అవసరమైన డబ్బు దేవాదాయ శాఖ నుంచి విడుదల చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరొక విషయం, ముందు సమీక్షలో కొంత ఆలస్యమైన ఇవాళ ఆ విషయాన్ని కూడా చెప్పాలి. మహాశివరాత్రి పర్వదినాన కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో జరిగేటువంటి పూజాది కార్యక్రమాల్లో జ్ఞానప్రసూనాంబ యొక్క కార్యక్రమం కూడా కలిసి జరుగుతూ ఉంటుంది. ఇద్దరి ఆశీస్సులతోనే భక్తులు బయటకు వస్తారు కాబట్టి 3 రోజుల పాటు 24, 25, 26 3 రోజుల పాటు అమ్మవారి దర్శనం చేసుకున్నటువంటి ప్రతి మహిళకి కూడా ఒక వస్త్రం, అంటే అది జాకెట్ వస్త్రం, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారివి ఆ మహిళకి ఇవ్వడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. ఎమ్మెల్యే గారి సూచనని మేమందరం ఆమోదించాం. జ్ఞానప్రసూనాంబ యొక్క పసుపు కుంకుమలు సారితోటి ఇక్కడికి దర్శనానికి వచ్చిన ప్రతి మహిళ అమ్మవారిని, స్వామివారిని దర్శించుకుని వెళ్ళే విధంగా అది కూడా ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయాలని మా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక డ్రోన్స్, సీసీ కెమెరాల గురించి మాట్లాడారు. ఇది పూర్తిగా